హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. ఈ రీడింగు మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి అయితే మీకు ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ అయితే నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఎనర్జీస్ ఈరోజు ఎలా ఉన్నాయో పాజిటివ్గా అయితే రావాలి. వారి పర్సన్ గురించి అయితే పాజిటివ్ కార్డ్స్ అయితే రావాలి. ఒక 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి నేను. కార్డ్స్ ఇలా స్ప్రెడ్ చేశాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి మనం చెప్పుకుందామండి. వారు ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉన్నాయి? స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చిందండి. తను ఒక ఎంపరర్ లాంటి పర్సను. ఫాస్ట్లో తను కావాలని థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకొని మిమ్మల్ని ఒక విక్టమ్గా చేసి చూపెట్టి వెళ్ళడం అయితే జరిగిందండి. అందువల్ల మీకు మీ పర్సన్కి అయితే ఈ separation situation, no contact situation అయితే రావడం అనేది జరిగిందండి. అందువల్ల ఇప్పుడు మీకు ఈ గ్యాప్ అనేది వచ్చేసింది. కానీ ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫాస్ట్లో ఉన్న విధంగా అయితే లేరండి. ఎలా అంటే ఈ సిచ్యువేషన్ మాకు ఎందుకు వచ్చింది, నా పర్సన్ని నేను చీట్ చేశాను, నా పర్సన్ ఇలా చేయడం వల్ల మాకు ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడ్డది అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచించి ప్రతి దానికి మీకు చేసిన దాని గురించి అయితే చాలా బాధపడుతూ ఉన్నారండి. తను ఎన్నో నిద్రలేని రాత్రులు అనేటివి గడపడము, స్పెండ్ చేయడము, మీ గురించి వాళ్ళ సర్కిల్లో వాళ్ళు ఎవరైనా ఏదైనా అంటే నెగిటివ్గా ఎవరైనా మాట్లాడినా కూడా వాళ్ళపైన కూడా మీ పర్సన్కి అయితే కోపం వస్తుందండి. ఎందుకంటే తను మీరు ఎలాంటి పర్సనో మీ పర్సన్కి తెలుసండి. అందువల్ల నా పర్సన్ది ఏది తప్పు లేదు, కానీ వీళ్ళందరూ నా పర్సన్ అంటున్నారు అని అయితే కోపం అనేది వస్తుంది. వచ్చేసి అడిక్షన్స్కి అయితే అలవాటు పడుతూ ఉన్నారండి. ఇలా అడిక్షన్స్కి అలవాటు పడి అంటే ఒక డ్రింక్ లాంటి హ్యాబిట్స్కి అయితే మీ పర్సన్ అయితే లోన్ అవుతూ ఉన్నారు. అది ఇలా నిద్రలేని రాత్రులు అయితే గడపడం అనేది జరుగుతుంది. తను ఎలా అంటే చాలా ఈగోయిస్ట్ పర్సన్ అండి. అందువల్ల మీకు ఈ సిచ్యువేషన్ అయితే ఏర్పడడం జరిగింది. వెరీ వెరీ ఈగోయిస్ట్ పర్సన్. నేను ఏది చెప్తే అదే వేదం. మీరు చాలా ప్రాధేయపడ్డారండి, ఇలాంటి సిచ్యువేషన్ వద్దు, నాకు ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేయకు అని చాలా ప్రాధేయపడ్డారు. మీరు తనని చాలా వేడుకున్నారండి. అయినా కానీ మీ పర్సన్ మీ నుండి మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టి థర్డ్ పార్టీ తోటి మీ లైఫ్లో వండుకుంటూ థర్డ్ పార్టీ లైఫ్లోకి అటు ఇటు జగిలింగ్ చేసుకుంటూ చాలా ఎంజాయ్మెంట్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి అప్పుడు. అంటే అక్కడ డబ్బు చూసి కానీ, ఒకవేళ థర్డ్ పర్సన్ అందం చూసి కానీ, మా ఇక్కడున్న ఈ పర్సన్ కంటే ఆ పర్సన్ చాలా బెటర్గా ఉందని అన్నీ అంటే మీకు తనకి కంపారిజన్ అనేది చేసుకుంటూ మీ లైఫ్లోకి ఆ లైఫ్లోకి మీ పర్సన్ అయితే జగిలింగ్ చేసుకుంటూ వెళ్ళారు. అంటే ఇక్కడ లేనివి ఇంకా more profit, more benefits, more excitement అన్నీ మీకంటే మచ్ మోర్గా ఉంటాయని మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళడం అనేది జరిగింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఈ పర్సన్ ఇవ్వడం, థర్డ్ పార్టీ తీసుకోవడం. మీరేమో మీ పర్సన్కి అన్నీ ఇచ్చారండి, లవ్, కేరింగ్, మనీ అన్నీ ఇచ్చేసారు. మీరు ఎలా అంటే ఒక మదర్లీ నేచర్ తోటి ఉండి ఒక కిడ్ని ఎలా చూసుకుంటారో మీరు అలా చూసుకున్నారు. కానీ మీ పర్సన్ ఏమో మీ దగ్గర నుంచి అన్నీ తీసుకొని థర్డ్ పార్టీ పైన ఎక్స్పెండ్ అనేది చేసేసారు. థర్డ్ పార్టీ వారేమో మంచి వారి లైఫ్లో ఈ పర్సన్ ఒకరే కాదండి, ఇంకా తనకు అదర్ మల్టీ రిలేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. తన గురించి తెలిసేసరికి మీ పర్సన్ ఇప్పుడు అడిక్షన్స్కి అనేటి అలవాటు పడిపోయిండు. అంటే థర్డ్ పర్సన్ని అంత ఎఫెక్షన్గా అనేది మీ పర్సన్ పెంచుకున్నారు తన పైన, థర్డ్ పర్సన్ పైన. అలా పెంచుకొని నేను నా పర్సన్కి చీటింగ్ చేశాను, ద్రోహం చేశాను, నా వల్ల తను చాలా బాధపడింది, నన్ను తను ఎంతో చాలా ప్రాధేయపడిందని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మాకు ఈ సిచ్యువేషన్ అనేది రావడానికి ఆ థర్డ్ పర్సన్ వాళ్ళు కూడా వాళ్ళు అన్ని అంటే మీ గురించి నెగిటివ్గా వాళ్ళు చెప్తూ ఉంటే మీ పర్సన్ వచ్చేసి వాళ్ళు ఏమేమైతే చెప్పారో అవన్నీ మీ పైన మీ పర్సన్ అయితే ప్లే చేశారండి. అందువల్ల మీ పర్సన్ ఇప్పుడు నేను చేసిన దానికి చాలా బాధపడుతున్నాను, నేను చాలా నా పర్సన్కి హార్ట్ బ్రేక్ చేశాను, వీళ్ళెవరో చెప్పినట్టు నా పర్సన్ పైన ఎక్స్పెరిమెంట్ అనేది నేను చేశాను, చేయడం వల్ల మాకు ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. ఏర్పడిన దానికి ఇప్పుడు శిక్ష నా పర్సన్ అనుభవిస్తున్నారు, నేను అనుభవిస్తున్నాను. అసలు నా పర్సన్కి ఎలాంటి సంబంధం లేదు, తను ఎలాంటి తప్పు చేయలేదు, అయినా కానీ నా కోసం తను శిక్ష అనేది అనుభవిస్తుంది. నేను నా పర్సన్కి చాలా ద్రోహం చేశాను అని అయితే తన మనసులో అది అది బాధపడుతూ రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని ఒక రాజకుమారి, ఒక రాజులాగా మీ పర్సన్ అయితే ఊహించుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే చాలా స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటున్నారు, బలం అనేది. అంటే తను చూడ్డానికి అంటే మీ పర్సన్ మీ దగ్గర అయితేనేమో ఎలా అంటే ఒక సింహము, ఒక పులిలాగా ప్రవర్తన ఉంటుందండి. కానీ థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళేసరికి మీ పర్సన్ ఒక క్యాట్, పిల్లిలాగా ఉండాలి అంతే. తీసుకురావాలి, తను చేసిన మొత్తం తనకు ఇచ్చేయాలి, ఇచ్చేసి తను ఏది చెప్తుందో అలా తన వెనకాలే తిరుక్కుంటూ ఉండాలి అంతే. కానీ మీ పర్సన్ మీ పైన ఒక సింహం పులిలాగా ఉండేసి మొత్తం మిమ్మల్ని గ్రిప్లో పెట్టేసుకున్నట్టుగా ఆర్డర్ పాస్ చేయగానే మీరు ప్రతి వర్క్ చేయాలి అనేలాంటి ఈ ప్రవర్తన మీ దగ్గర. ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరనేమో ఒక రాజు, ఆ థర్డ్ పర్సన్ దగ్గర మీ పర్సన్ ఒక బానిస అన్నమాట. అలా అయిపోయింది అన్నమాట సిచ్యువేషన్. అయిపోయేసరికి ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, నా పర్సన్ తోటి నాకు రీయూనియన్ కావాలి, నేను నా పర్సన్కి చాలా ద్రోహం చేశాను అని అయితే పదే పదే ఆలోచించుకోవడం, తను ఎక్కడైనా ఏదైనా వర్క్ ప్లేసెస్లో ఉన్నా కానీ ఒంటరిగా కూడా మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచిస్తూ నా పర్సన్ నాకు కావాలి అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకుంటున్నారు నా పర్సన్ చాలా మంచిది, నేను చేసిన దానికి తను బాధ అనుభవిస్తుంది, తను ఒక కింగ్ ఆర్ క్వీన్ లాంటి పర్సన్, మంచి నేచర్ ఉన్న వాళ్ళు, వాళ్ళు నాకు అన్నీ ప్రొవైడ్ చేసేవాళ్ళు, నేను ఎప్పుడు తీసుకోవడమే కానీ నేను వాళ్ళకి ఏది ఇవ్వలేదు అని కూడా ఇప్పుడు ఓపెన్ అప్గా చెప్తున్నారు. అంటే మీ పర్సన్ ఎలాంటి నేచర్ ఉన్న పర్సన్ అంటే అందుతే తలకాయ లేకుంటే కాళ్ళు అని అంటారు చూడండి, అలాంటి పర్సన్ అన్నమాట. అంటే గెలుపు ఎటు ఉంటే అటు జగిలింగ్ చేసే పర్సన్. అంటే ఇప్పుడు తను విక్టమ్గా ఎక్కడ చూపెట్టబడతానో నేను అని అనేసి ఇప్పుడు మిమ్మల్ని ఏమంటున్నారు, థర్డ్ పార్టీ ఇచ్చిన స్ట్రోకు నా పర్సన్ అయితే మంచి పర్సను కానీ నేనే ఇలా చేశాను అంటే అక్కడ తను సింపతికి సింపతి కొట్టేసిన పర్సన్ అవుతారు. అరే పాపం పశ్చాత్తాప పడుతున్నారు, బాధపడుతున్నారు కదా అని తనను తాను సేవ్ చేసుకున్న పర్సన్ కూడా అవుతాడు అన్నమాట. అందువల్ల విక్టిమ్ మెంటాలిటీ అంటే అన్ని ప్లేయర్స్ ఇవన్నీ ప్లేయర్ కదండి, తను ఆటగాడు కదా, ఆటగాడు ఆట ఆడించే పర్సన్ కాబట్టి అలాంటి వ్యక్తిత్వం ఉన్న క్యారెక్టర్ లాంటి వాళ్ళు కాబట్టి మళ్ళీ మీ పైన ఎమోషన్స్ అయితే ఉన్నాయి, రియల్ ఫీలింగ్సే చెప్తూ ఉన్నారు. కానీ అది వాళ్ళ దగ్గర చెప్తూ ఉన్నారు. తనని ఇంకా తను థర్డ్ పార్టీ కంట్రోల్లోనే ఉన్నారు కాబట్టి తను మీ దగ్గరకు వచ్చి ఇవి అన్నీ కూడా చెప్పలేరు అన్నమాట. ఇది ఏం జరుగుతుందో దానిపైన అయితే ఈ సిచ్యువేషన్స్కి నేనే కారణం, ఇలా జరిగింది అనేసి తన తప్పును ఒప్పుకొని సారీ క్షమాపణ చెప్పి అది ఒప్పుకునేంత ధైర్యం ఉన్న పర్సన్ అయితే కాదు. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ మీతోటి రీయూనియన్ అయిందనుకోండి, రీయూనియన్ అయిన తర్వాత కూడా మీ పర్సన్ మళ్ళీ మీరు మీ పర్సన్ పైన ఎఫర్ట్స్ పెట్టేసిల్లు అనుకోండి, అవి కొద్ది రోజులు నటిస్తాడు అన్నమాట. మంచి పర్సన్, గుడ్ పర్సన్, అమ్మాయి మా పర్సన్ మారిపోయిండని మీరు అనుకోవాలని అమ్మాయి పర్సన్ అయితే అలా ప్రవర్తించి చూపిస్తారు. మళ్ళీ ఇక్కడ కొంచెం ఏదైనా మీరు ఏం జరిగింది, అసలు మీరు ఏం చేస్తున్నారు లాంటి మళ్ళీ ఏదైనా తన వర్క్ విషయంలో అయినా ప్రొఫెషనల్గా అసలు తను ఏదైనా మళ్ళీ ఏదైనా చిన్నగా ఆర్గ్యుమెంట్ ఏ చిన్నది డిస్టర్బ్ అయినా కూడా నాకు నువ్వే ఉన్నావా, నాకు థర్డ్ పర్సన్ లేరా అని మళ్ళీ మీ పర్సన్ అయితే జగిలింగ్ చేసే పర్సన్. కానీ అలా సింపతి నటించుకుంటూ తన లైఫ్ తను లీడ్ చేస్తాడనమాట. లీడ్ చేసుకుంటూ ఉండే పర్సను. కానీ రీయూనియన్ అయితే కోరుకుంటున్నారండి. చీటింగ్ ఎనర్జీలు అయితే ఉన్నారు. తనకు మల్టీ రిలేషన్స్ ఉన్నాయి, అడిక్షన్స్ ఉన్నాయి. అందువల్ల తనైతే నేను ఒక ప్లేయర్ని అని అయితే అంటున్నారు. రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారండి. ఇది ఎవరికి వర్తిస్తుందో ఈ రీడింగ్ అయితే కొంచెం డిఫికల్ట్గా వచ్చింది. వాళ్ళు మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి. మీ రీడింగ్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. ఎందుకంటే పర్సను ప్లేయరు అది జగిలింగ్ చేస్తాడన్నమాట. గోడ మీద పిల్లిలాగా తనకు ఎక్కడ కంఫర్ట్ ఉంటుందో అక్కడ ఆ పర్సన్ ఉంటారన్నమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అండి, చీటర్. కానీ నేను మారిపోయాను, నన్ను క్షమించు, నేను మళ్ళీ తిరిగి నీతోటి రీయూనియన్ అయితే ప్యాచప్ అవుతా అని అయితే అంటున్నారండి. ఈ రీడింగ్ ఇంతటితోటి క్లోజ్ చేస్తున్నాను. Thank you universe, thank you gratitude, thank you divine. ఓం నమ శివాయ. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి.